వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఎవరూ మాట్లాడకూడదు అని చెప్పి నిన్న కడప జిల్లా మేజిస్ట్రేట్ గారు ఒక ఆర్డర్ ఇచ్చారండి. గ్యాగ్ ఆర్డర్ అంటారు దీన్ని. అంటే నోటికి తాళం, ఎవరూ మాట్లాడకూడదు అని. ఎవరు మాట్లాడకూడదు అని అన్నా కూడా బాగానే ఉంటుందండి ఆ మాట అల్లా. వారు ఇచ్చిన లిస్టు ప్రకారం వైఎస్ షర్మిల, సునీత నర్రెడ్డి, నారా chandrababu naidu, నారా లోకేష్, దగ్గుబాటి పురంధేశ్వరి, కొణిదెల పవన్ కళ్యాణ్, ఎం రవీంద్రనాథ్ రెడ్డి అంటే బీటెక్ రవి, వీళ్ళు మాత్రమే మాట్లాడకూడదు. 7 వీళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం. సో వీళ్ళెవరిని మాట్లాడకూడదు అని చెప్పి జడ్జి గారు ఇచ్చారండి. అంతేకాదు, తెలుగుదేశం పార్టీల అభ్యర్థుల్ని, వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ శ్రేణుల్ని నియంత్రించాలి అని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. కడప కోర్టు ఇచ్చినటువంటి ఆదేశం ఇది. ఎలా ఇచ్చారు ఈ ఆదేశం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అందరికి గుర్తుండే ఉంటుందండి, 2019లో కూడా వివేకానంద రెడ్డి గారి మర్డర్ తర్వాత ఎప్పుడైతే దీంట్లో అనుమానాలు వచ్చినాయి, ఇది గుండెపోటు కాదు మర్డర్ అన్నారో, అప్పుడు గుప్పుమని చాలా వార్తలు వచ్చినాయి, ఇది చంపేశారు అని, అది ఎవరు చంపారు అని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు వెళ్ళి ఒక ఆర్డర్ తెచ్చుకున్నాడండి, గ్యాగ్ ఆర్డర్ ఇచ్చారు. ఏంటి, వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఈ ఎన్నికల్లో మాట్లాడకూడదు మీరని. అప్పుడు కూడా ఇచ్చారు హైకోర్టు వారు. అప్పుడు లేదు, దాని గురించి మాట్లాడకూడదు. ఇప్పుడు మళ్ళీ 2024లో అదే రకమైన ఆర్డర్ని స్థానిక కడప జిల్లా కోర్టు న్యాయమూర్తి గారు ఇచ్చారు. అదేంటి, ఎందుకు మాట్లాడకూడదు? ఎప్పుడుదో పాత కేసు ఇది. దీని గురించి పొద్దున్నేస్తే సాక్షిలో అనేక అనేకం వస్తున్నాయి. మరి ఇదే జడ్జి గారు ఏమి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి వివేకానంద రెడ్డి గారి మర్డర్ ఈయన చేశాడని రాసిన దాని గురించి కానీ, ఇప్పటికీ ఈ మధ్య వరకు లేటెస్ట్గా కూడా సునీతారెడ్డి మీద, ఆవిడ హస్బెండ్ మీద, షర్మిల మీద, అసలు నారా chandrababu naidu, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి వీళ్ళంతా ఉన్నారని ఇప్పటికీ వాళ్ళు రాస్తూనే ఉన్నారు కదా. దాని మీద ఎటువంటి గ్యాగ్ ఆర్డర్ లేదండి నాకు అర్థమైన మేరకు. ఇందులో స్పష్టంగా వాళ్ళ పేర్లతో సహా ఇచ్చారు. ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు వారు చాలా గమ్మత్తైన మాటలు చెప్పారండి. ఏమన్నారంటే, రెస్ట్రైనింగ్ the respondents defendants. ఎవరు రెస్పాండెంట్స్? నేను చెప్పినటువంటి ఏడుగురు. వీరు 1 to 7 and their henchmen అనే మాట వాడారు. ఒక కోర్టు వారు, ఒక జడ్జి గారు ఈ విధంగా హెంచ్మెన్ అనే మాట మాట్లాడడం అనేది చాలా విచిత్రంగా ఉంది. హెంచ్మెన్ అనేది చాలా నెగిటివ్ కన్నోటేషన్స్ ఉన్న పదం అండి ఇంగ్లీష్లో. హెంచ్మెన్ అంటే వాళ్ళ అనుచరులు అనేది కాదు, వాళ్ళ అడుగులకు మడుగులు తేటువంటి బ్యాచ్ అన్నమాట హెంచ్మెన్ అంటే. వాళ్ళకి తలగ్గు ఉండేటువంటి వాళ్ళు. ఇది క్రిటికల్గా విమర్శనాత్మకంగా అన్నప్పుడు మాత్రమే ఇంగ్లీష్లో హెంచ్మెన్ అనే మాట వాడతారు. వాళ్ళ అడుగులకు మడుగులు తేటువంటి వ్యక్తులు అంటే not only Chandrababu, Lokesh, Pawan Kalyan, Purandeswari, Pawan Kalyan, BTech Ravi, Sunitha Reddy, Sharmila Reddy వారే కాదు, వారి యొక్క హెంచ్మెన్ కూడా మాట్లాడకూడదట. From propagating and making above said derogative and defamative remarks against YSRCP party అని ఇచ్చారు జడ్జి గారు. పార్టీ ప్రెసిడెంట్ అని కూడా ఇచ్చారు. ఆ పార్టీని ఏమనకూడదు, పార్టీ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనకూడదు, చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఏపీ అని బ్రాకెట్లో రాశారు. వైఎస్ అవినాష్ రెడ్డిని కూడా ఏమనకూడదు. వీరెవ్వరి మాట ఎత్తకూడదు ఎవరు కూడా.
కడప జిల్లా జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పు ఇది. మోర్ పర్టికులర్లీ వైఎస్ అవినాష్ రెడ్డిని ఎక్కడ కూడా వివేకానంద రెడ్డి హత్యకు బాధ్యుడు అనే మాట వాడకూడదట, ఎక్కడ అనకూడదు ఆ మాట. ప్రింట్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కడ కూడా ఆ మాట రాకూడదు. ఎందుకంటే ఈ కేసు సిబిఐ కోర్టులో ఉన్నది కాబట్టి. సో ఏమంటారు? The respondents 1 to 7 and their henchmen are further directed to remove all the objectionable remarks previously made. చూడండి, ఇప్పుడు మాట్లాడకూడదట. గతంలో ఏమైనా మాట్లాడుంటే ఏమని, వైఎస్ అవినాష్ రెడ్డి బాధ్యుడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ రక్షిస్తున్నాడు ఎవరైతే బాధ్యులో ఈ హత్యకి, ఈ వారి యొక్క ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా రక్షిస్తోంది, కాపాడుతోంది అనే మాటలు గతంలో మాట్లాడిన మాటలు కూడా ఇప్పుడు తొలగించాలట, విత్డ్రా చేసుకోవాలట. ఏ విధంగా తొలగించాలి, ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలో మనకు తెలియదండి. జడ్జి గారు చెప్పారు, ఆదేశం ఇచ్చారు. Are further directed to remove all the objectionable remarks previously made against YSRCP party, party president and YS Avinash Reddy. వీళ్ళ మీద ఎవరి మీద మాట్లాడినవి కొన్ని కోకొల్లలు ఉన్నాయి. గమ్మత్ ఏమిటంటే ఇదే హత్య కేసు మీద వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి మాట్లాడిన మాటలను తొలగించాలి, విత్డ్రా చేసుకోవాలి, ఉపసంహరించుకోవాలి అని ఎక్కడ జడ్జి గారు చెప్పాల. దాన్ని బట్టి ఇది ఏ రకమైన ఆర్డరో మనం అర్థం చేసుకోవచ్చండి. ఇంత స్పష్టంగా ఉంది ఇది. వాళ్ళు ఈ రెస్పాండెంట్స్ అంటే ఏడుగురు కూడా వాళ్ళు రెస్ట్రెయిన్ అవడమే కాదు, వాళ్ళు మాట్లాడకుండా ఉండటమే కాదు, వాళ్ళ పార్టీ కాడర్ను కూడా మాట్లాడనివ్వకూడదట, కార్యకర్తలను కూడా. అంతేకాదు వాళ్ళ అభ్యర్థులు కూడా మాట్లాడకూడదట. ఇదే మాత్రండి, పర్సనల్ అటాక్స్ చేయకూడదట, క్రిటిసైజ్ చేయకూడదట, వాళ్ళ ప్రత్యర్థుల్ని వక్రీకరించకూడదట. అంటే దీని అర్థం ఏంటంటే కడప జిల్లా జడ్జి గారు ఇచ్చినటువంటి ఈ ఆదేశానికి అర్థం నాకు అర్థమైనంత మేరకు ఈ జడ్జిమెంట్ ప్రకారము ఎవరో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, అవినాష్ రెడ్డి గారి మీద ఎటువంటి మాటలు మాట్లాడకూడదు, ఏ విధమైన రాతలు రాయకూడదు, సోషల్ మీడియాలో మాట్లాడకూడదు, ఈ పత్రికల్లో మాట్లాడకూడదు, టీవీల్లో మాట్లాడకూడదు, స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడవచ్చు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడవచ్చు, వైఎస్ఆర్సీపీ కేడర్ మాట్లాడవచ్చు, వైఎస్ఆర్సీపీ మీడియా మాట్లాడవచ్చు, అవినాష్ రెడ్డి గారు మాట్లాడవచ్చు, వాళ్ళ వాళ్ళు అందరూ మాట్లాడవచ్చు. ఇది దీనికి అర్థం. ఈ నెల 30వ తేదీ వరకు మాట్లాడకూడదని ఆర్డర్ ఇచ్చాడండి. గమ్మత్ ఏమిటంటే మరో పక్కన ఈ సోకాళ్ళు రాయి ఘటన మీద ఇష్టారాజ్యంగా సాక్షులు రాసుకుంటున్నారు, కుట్ర కోణాలన్నీ కూడా తీసుకొస్తున్నారు వాళ్ళు. పోలీసులు A2 అని చెప్పి ఎవరి పేరు చెప్పలేదు, వీళ్ళు మాత్రం రాసుకుంటున్నారు. ఇందులో chandrababu naidu ఉన్నాడు అని చెప్పి బోండా బ్యాచ్ స్కెచ్ అన్నాడు కదా, ఇది రిమాండ్ రిపోర్ట్లో ఎక్కడ ఉన్నదండి? బోండా ఉమామహేశ్వరరావు పేరు ఎక్కడా లేదు కదా. ఈ ప్రాసెస్లో కోర్టు ప్రొసీజర్లో ఎక్కడా లేదు, బోండా ఉమామహేశ్వరరావు పేరు లేదు, chandrababu naidu పేరు లేదు, లోకేష్ పేరు లేదు. లోకేష్ పేరు రాశారు కదా, ట్వీట్ చేశారు కదా, చూపించాను కదా.
అంటే వీళ్ళు మాత్రం ఎవరినైనా విమర్శించుకోవచ్చు, ఎవరి మీదైనా అభండాలు వేయచ్చు, ఎవరికైనా బురద పూయొచ్చు, ఎవరికైనా మరకంటించవచ్చు, కానీ అవతల వాళ్ళు మాత్రం చేయకూడదు. అంటే వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, వ్యవస్థల మీద ఎవరి కంట్రోల్ ఇప్పటికీ బలంగా కొనసాగుతోంది అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఒక పక్కన ఇష్టారాజ్యంగా రాసుకుంటున్నారు సాక్షిలో వాటిల్లో, మరో పక్కన ఏదైతే అధికార పార్టీకి ఇబ్బందో, జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందో, అవినాష్ రెడ్డి గారికి ఇబ్బందో వాటి గురించి ఎవరు మాట్లాడకూడదు. ఈ విధమైన ఆర్డరు కడప జిల్లా కోర్టు నుంచి వచ్చింది. అది ఆశ్చర్యకరమైనటువంటి విషయం. దీని మీద ఖచ్చితంగా వీళ్ళల్లో ఎవరైనా సరే హైకోర్టుకు వెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను. హైకోర్టు ఇది ఏమాత్రం కూడా సముచితంగా లేనటువంటి, సమంజసంగా లేనటువంటి, చట్టబద్ధంగా లేనటువంటి కడప జిల్లా కోర్టు వారి ఆదేశాన్ని కొట్టివేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. వైసీపీ వాళ్ళకి నిజంగా ప్రజలు పెద్ద ఎత్తున ఆ పార్టీకి మద్దతు పలుకుతున్నారు అనుకుంటే వాళ్ళకి ఫేక్ ప్రాపగండా అవసరం లేదండి. కానీ వాళ్ళు ఫేక్ ప్రాపగండా కొనసాగిస్తూనే ఉన్నారు. తాజాగా ఒకటి జరిగింది, దాన్ని ఎక్స్పోజ్ చేస్తాను నేను. ఏమిటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్ అఫీషియల్గా నిన్న ఒక ట్వీట్ చేశారండి. ఇప్పుడే అందిన తాజా వార్త, విజనరీ బాబు కాదు బాబ్ గారి రోడ్ షోకి భారీ ఎత్తున హాజరైన జనం. తన 40 ఏళ్ల కెరీర్లో ఎప్పుడూ ఇంత జనసందోహాన్ని చూడలేదు అని సంభ్రమాశ్చర్యానికి అనే స్పెల్లింగ్ తప్పు రాశారు. సంభ్రమాశ్చర్యానికి గురైన ఎన్సీబీఎన్ బాబ్ గారు అని ఇమోజీస్ పెట్టారు, అహాహా అని నవ్వుతూ. ఓవర్ టు జైటీడీపీ అని కూడా పెట్టారు, ఎండ్ ఆఫ్ టీడీపీ అని పెట్టారు. ఇక్కడ ఒక ఫోటో వేశారు. ఈ ఫోటోలో మనకు కనిపించేది ఏమిటి? ఒక వ్యాన్ లాంటి దాంట్లో మరి chandrababu naidu గారిలా కనిపిస్తుంది, కూర్చున్నారు, మిగతా జనం కూడా కూర్చున్నారు, ఎవరూ లేరు ముందు. అది అర్ధరాత్రి వేకోజామున అట్లా ఉంది. ముందు ఒక సైకిల్ మీద ఒక వ్యక్తి, ముందు ఒక స్కూటర్ మీద ఒక యువకుడు యువతి, అటు పక్కన ఒకళ్ళు ఇటు పక్కన ఒకళ్ళు నిలబడి ఉన్నారు, అంతే, ఇంకెవరు లేరు మొత్తం ఆ ఫోటోలో ఆ విజువల్లో. సో దీన్ని చూసి ఎగతాళి చేస్తున్నారన్నమాట. ఎవరు? వైసీపీ వారు. వైసీపీ వారు సోషల్ మీడియా ఎవరు నడుపుతారు? సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకు సజ్జల భార్గవరెడ్డి. ఆయన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఐప్యాక్, అలాగే గవర్నమెంట్లో జీతాలు ఇచ్చుకుంటూ ఉన్నటువంటి ఏపీ డిజిటల్ కార్పొరేషన్లో ఉద్యోగులు, ఇట్లా చాలా పెద్ద బ్యాచ్ ఉన్నారు, 400-500 మంది పైగా. ఇదే పని వాళ్ళకి ఒక ఆఫీసులో కూర్చొని చేస్తారు. వాళ్ళు రాశారండి. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఇటువంటి ఫొటోస్ వేసినప్పుడు ఇది అర్ధరాత్రో అపరాత్రో ఎప్పుడో వెళ్తూ ఉండొచ్చు, ఆ టైంలో ఎవరూ లేకపోవచ్చు, పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. అందువల్ల జనరల్గా నేను ఈ జనం లేరు ఆయన వెళ్తుంటే లాంటి వాటికి ఎప్పుడు రియాక్ట్ కాను. ఎందుకంటే అది ఎప్పుడు తీసిన ఫోటోను, ఎప్పుడు తీసిన విజువలో దాన్ని మ్యానిపులేట్ చేయొచ్చు. అందువల్ల 1కి 10 సార్లు క్రాస్ చెక్ చేసుకుంటే తప్ప మనం ఇది ఫలానా వాళ్ళ మీటింగ్ జనం లేరు అనేటువంటి విజువల్ని కానీ ఫోటోను కానీ నమ్మకూడదండి. సో వీళ్ళు వేసిన ఫోటోను ఆ విధంగా నమ్మటానికి మామూలుగానే లేదు. అయితే ఇప్పుడే అందిన తాజా వార్త, విజనరీ బాబు గారి రోడ్ షోకి భారీ ఎత్తున హాజరైన జనం అని అంత వ్యంగ్యంగా రాశాడు, ఇప్పుడే అందిన వార్త అంటున్నాడు అనేది ఒకటి ఇంపార్టెంట్. రెండవది ఇంగ్లీష్లో కూడా పెట్టారు దీన్ని. అదే ఏమని పెట్టారు? ఇదే ఫోటో వేసి పెట్టారండి. Seems The mood of Andhra Pradesh is crystal clear this time. స్పష్టంగా తెలుస్తోందట mood. Feel the difference between YS Jagan and NCBN's road shows. Chandrababu Naidu గారి రోడ్ షోలకి జగన్మోహన్ రెడ్డి గారి రోడ్ షోలకి మధ్య తేడా చూడండి, స్పష్టంగా ఫీల్ అవ్వండి మీరు అని రెండు ఫొటోస్ వేశారు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడదో ఎప్పటిదో ఏమిటో తెలియదు ఒక ఫోటో వేశారు, ఏదో జనం ఉన్నారు ముందు. ఇటు పక్కన పైన తెలుగులో రాసినటువంటి ట్వీట్కి పెట్టినటువంటి ఫోటోనే మళ్ళీ పెట్టారు. అంటే ఇక్కడ ఈయనకు ఒక్కళ్ళు కూడా జనం లేరు, ఈయనకు మాత్రం జనం ఉన్నారు అనేది. అంటే అది చూడగానే ఎవరికైనా కూడా సంథింగ్ is wrong అనిపిస్తుంది. మీరు రెండు వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు ఫోటోలు వేసి ఉండొచ్చు కదా, ఏముంది అందులో? జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎక్కడా జనం రాకుండా ఉండరు కదా, బలవంతంగా తోలుకొని తీసుకొచ్చి పెట్టుకున్నారు కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా. కాబట్టి అది పెద్ద విశేషం కాదు. కానీ అది కాదండి ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే వీరు వేసినటువంటి ఈ ఫోటో ఇది 2019 నాటిది. జనం ఉన్నారా లేరా అనేది పక్కన పెట్టండి, అసలు ఆ ఫోటోనే 2019 నాటిది. ఇది సహజంగానే తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళు బయట పెట్టారు. ఇది ఎప్పటిదండి? 2019 ఏప్రిల్ 3వ తేదీ నాటిది. అప్పుడు రామ్ గోపాల్ వర్మ ఇప్పట్లాగానే అప్పుడు కూడా ఆయన వైఎస్ఆర్సీపీకి మెర్సినరీగా పనిచేశాడు. అది రెడ్ల రాజ్యంలో, కడప రాజ్యంలో కమ్మరెడ్లు లేకపోతే ఇట్లాంటిది ఏదో ఒకటి సినిమా తీశాడు కదా, చెత్త సినిమా. ఆ సందర్భంలో అతను చాలా ట్వీట్లు చేస్తూ ఉండేవాడు. అప్పుడు ఒక ట్వీట్ చేశాడు, ఇదే ఫోటో పెట్టి ట్వీట్ చేశాడండి. అది విచిత్రం. 2019లో AP people got upset because of delay in Lakshmi's NTR release and boycotted his road show అని ఒక వ్యంగ్యంగా ఒక ట్వీట్ చేశాడు. ఆ సినిమా చెత్త సినిమా ఏదో తీశాడు కదా లక్ష్మీస్ ఎన్టీఆర్ అని, అది రిలీజ్ కావడం లేదు, అందువల్ల జనం అప్సెట్ అయ్యి chandrababu naidu గారి మీటింగ్లకి రావడం లేదు. సో 2019 ఏప్రిల్ 3 నాటిదనమాట. అప్పుడు కూడా ఇది ఆ సందర్భంగా వేసింది తీసిందే, అది పక్కన పెట్టండి. 2019 నాటి ఫోటోని ఇప్పుడు తాజా ఫోటో అన్నట్టుగా ఇప్పుడే అందిన తాజా వార్త అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ కూర్చొని ఒక 500 మంది జనాన్ని పెట్టుకొని ఒక ఫేక్ ట్వీట్ని చేసి జనంలోకి వదిలి ఇది చూసి జనం మోసపోతారు అని చెప్పి అనుకుంటున్నారంటే ఏ స్థితిలో వైసీపీ పార్టీ ఉన్నది, ఏ స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, ఏ స్థితిలో ఆ పార్టీ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నాడు, ఏ స్థితిలో ఆ భార్గవరెడ్డి అనేటువంటి యువకుడు ఇంత పెద్ద టీం నడుపుతున్నాడు, కొన్ని వందల మందిని పెట్టి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నెల నెల అని అనుకుంటున్నాడు. ఎంత ధైర్యం! జనాన్ని మోసం చేయొచ్చు, మ్యానిపులేట్ చేయొచ్చు, దొంగ ట్వీట్లు పెట్టి 2019 నాటి ఫోటో తీసుకొచ్చి పెట్టి అని అనుకుంటున్నాడు అంటే దాన్ని బట్టి వైఎస్ఆర్సీపీ వారు ఎంత డెస్పరేట్గా ఉన్నారు అనేది అందరూ అర్థం చేసుకోవచ్చండి.